శ్రీవారి పాదాలు తిరుమల కొండలోని నారాయణాద్రి అనే ఎత్తైన కొండపైన నెలకొని ఉన్నాయి. కాలి అందెల వరకు సుగంధభరితమైన వివిధ రంగుల పుష్పాలతో ఇవి ఎప్పుడూ కూడా అలంకరించబడి ఉంటాయి. శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి వెంకటాద్రికి వచ్చేటప్పుడు మొదటి పాదాన్ని ఇక్కడ పెట్టాడని, రెండవ పాదాన్ని శిలాతోరణం దగ్గర, మూడవ పాదాన్ని నేడు ఆనందనిలయంలో స్వామివారు కొలువై ఉన్న ప్రదేశంలో పెట్టాడని చెబుతారు. కోనేటి రాయుడు తిరుమల వెంకన్నను భక్తులే కాదు బ్రహ్మాది దేవతలు కూడా పూజిస్తున్నారని పురాణాలు చెబుతున్నాయి. వెంకటాచల క్షేత్రానికి బ్రహ్మాది దేవతలు వచ్చినప్పుడు నేరుగా శ్రీవారి పాదాల వద్దకు చేరుకొని శిరస్సు వంచి పాదపద్మాలకు నమస్కరిస్తారని పురాణాలు చెబుతున్నాయి. తిరుమలలోని ఈ ప్రదేశానికి వెళ్ళడానికి సింగిల్ రోడ్ కలదు. దీన్ని సందర్శించడానికి మనం ఆర్టీసీ బస్సులో వెళ్ళొచ్చు, లేదా ప్రైవేట్ ట్యాక్సీలో కూడా వెళ్ళవచ్చు. ఇదే దారిలో చక్రతీర్థం, శిలాతోరణం, పాపనాశనం, ఆకాశగంగ, జాపాలి తీర్థం మరియు వేణుగోపాల స్వామి గుడిని కూడా దర్శించుకోవచ్చు. తిరుమల కొండపైన నూట ఎనిమిది తీర్థాలు ఉన్నాయి. నూట ఎనిమిది తీర్థాల్లో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఏడు తీర్థాలు కూడా మనం బస్సులో వెళ్ళి దర్శించుకోవచ్చు. నా మాత్రం నూట ఇరవై రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఈ ఏడు క్షేత్రాలను మన దగ్గరుండి దర్శనం చేసుకోవచ్చు. Srivari Padala Mandapam నుండి తిరుమలలోని స్వామివారి ఆనంద నిలయం బహు సుందరంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూస్తే ఈ లోయ అనేది చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇదే ఆ లోయ. ఇవే స్వామివారి పాదాలు ఫ్రెండ్స్. మహావిష్ణువు పాదాలు ఫస్ట్ మోపింది ఇక్కడే. దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఈ స్వామివారి బంగారు పాద పద్మాలు ఎప్పుడూ కూడా పుష్పాలు తులసితో నిండి ఉంటాయి. ఉదయం పూట సుప్రభాత దర్శనంలో మాత్రమే ఎలాంటి పూలు తులసి లేకుండా మనం ఈ శ్రీనివాసుని బంగారు పాదాలను దర్శించుకోవచ్చు. ఇందాక మీరు చెప్పిన లోయ ఇదే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. వైకుంఠం కాంప్లెక్స్ క్యూ లైన్ మొత్తం కనిపిస్తున్నాయి ఇక్కడ నుండే. నా దర్శనం అయిపోయింది. శ్రీవారి పాదాల దర్శనం చేసుకొని ఇప్పుడు నేను కిందికి వస్తున్నాను. ఇక్కడ మనకు షాపింగ్ చేయడానికి కూడా వీలుగా ఉన్నటువంటి షాప్స్ కూడా చాలా ఉన్నాయి. మనం ఇక్కడ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. Srivari Padala Mandapam ఎదురుగా ఇక్కడి పైన్ వృక్షాలు అత్యంత మనోహరంగా ఫోటోలు తీసుకోవడానికి వీలుగా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. మీరు కూడా వెళ్ళినప్పుడు ఫోటో తీసుకోండి. Hope you like this video friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.